Hello everyone, welcome back to my YouTube channel shivavinni official. So మనం ఇప్పుడు ఈ వీడియోలో ఈజీ అండ్ టేస్టీ మెంతికూర టొమాటో పప్పు ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
L గా
పప్పు అంటే చాలా ఇష్టపడే వాళ్ళకి, బిగినర్స్ కి చాలా హెల్ప్ అవుతుంది వీడియో. లంచ్ బాక్స్ లో కూడా యూజ్ అవుతుంది.
యో
పిల్లలు కూడా ఎంతో ఇష్టపడి తింటారు. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఫస్ట్ ప్రెషర్ కుక్కర్ లో ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలి. నేను ఈ వీడియోలో చెప్పినట్టు సేమ్ మెజర్మెంట్స్ తో ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది.
లి
ఒక కప్పు కందిపప్పుకి హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకోవాలి.
ఉంటుంది.
మనం కప్స్ వైజ్ గా తీసుకుంటే కప్స్ వైజ్, లేదంటే గ్లాసెస్ వైజ్ గా తీసుకుంటే గ్లాసెస్ వైజ్.
వాలి
ఈ రెండింటిని నీట్ గా వాటర్ వేసుకొని వాష్ చేసుకోవాలి.
ల లి
నీట్ గా టూ టైమ్స్ వాష్ చేసుకున్నాక ఇందులో వాటర్ వేసుకోవాలి. మీకు టైం ఉంటే ఒక గంట సేపు నానబెట్టుకోండి, పప్పు మంచిగా ఉడుకుతుంది.
లి
నెక్స్ట్ ఇందులోనే ఒక టెన్ పచ్చిమిర్చి, two onions, three to four tomatoes వేసుకోవాలి.
లి
అలాగే ఇందులో కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఇంకా సన్నగా కట్ చేసుకున్న మెంతెం కూర కూడా వేసుకోవాలి. అండ్ ఫైనల్ గా చింతపండు కూడా వేసేసుకొని ప్రెషర్ కుక్కర్ క్యాప్ పెట్టేసుకొని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి.
క కు
కుక్కర్ టైప్ ని బట్టి ఉంటది. కొన్ని కుక్కర్స్ టూ విజిల్స్ లోనే మెత్తగా ఉడికిపోతుంది. మూత తీసేసాక ఇందులో సాల్ట్ వేసి ఈ పప్పు మొత్తాన్ని మంచిగా రుద్దుకోవాలి.
కొని
స్మాషర్ ఉంటే స్మాషర్ తో కూడా స్మాష్ చేసుకోవచ్చు. పప్పుని మొత్తం మెత్తగా ఉడకనివ్వద్దు, మెత్తగా ఉడికితే టేస్ట్ ఉండదు.
దు
ఇందులోనే కారం కూడా యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి.
లి
నెక్స్ట్ ఒక పాన్ లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోనే జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు అండ్ పసుపు కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసేయాలి. కొత్తిమీర కూడా వేసుకోవాలి. పప్పులో కానీ సాంబార్లో కానీ తాలింపులో కొత్తిమీర వేస్తే చాలా టేస్ట్ వస్తుంది.
ది
ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా డిఫరెంట్ గా బాగుంటుంది. ఫైనల్ గా తాలింపులో కూడా కొంచెం సన్నగా కట్ చేసి మెంతం కూర వేసి మంచిగా కలిపేసుకొని వీటన్నిటిని కలిపి ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి.
ఉంటది. న ని
ఇప్పుడే మెంతం కూర ఇవన్నీ పచ్చి స్మెల్ రాకుండా ఉంటాయి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం రుద్దుకొని పక్కన ఉంచుకున్న పప్పు ఇందులో యాడ్ చేసుకోవాలి.
టై
అండ్ కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ అస్సలు ఎక్కువ యాడ్ చేయొద్దు, కొంచెం ఎక్కువ యాడ్ చేసేసినా ఇది సాంబార్ లాగా అయిపోతుంది, పప్పు అంత టేస్ట్ అనిపించదు.
వాలి దు
ఇంకంతే, మొత్తం ఒకసారి మంచిగా కలిపేసి స్టవ్ సిమ్ లో పెట్టి పప్పు ఉడికేంత వరకు స్టవ్ పైన ఉంచుకోవాలి. To fifteen minutes stove sim లో ఉంచి పప్పుని ఉడకబెట్టుకుంటే పప్పు రెడీ అయిపోయినట్టే.
ఎన్ని చి
చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్ గా ఎంత యమ్మీగా అనిపిస్తుంది కదా.
ఇ
ఇష్టపడే వాళ్ళు ఇందులో ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇంగువ నచ్చదు, అందుకే వేయట్లేదు.
ఇ
ఇంకంతే, పప్పు కొంచెం మరుగుతున్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
అన్
అంతే, సింపుల్ గా పుల్ల పుల్లగా పప్పు చాలా బాగుంటది.
అది
ఒక్కసారి ట్రై చేయండి, డెఫినెట్ గా ఇష్టపడతారు.
రు
సేమ్ ఇదే ప్రాసెస్ లో ఇదే మెజర్మెంట్స్ తో ట్రై చేయండి, డెఫినెట్ గా బాగుంటుంది.
ని
చేస్తున్నప్పుడే మన కూరీలు వచ్చేస్తాయి, అంత బాగుంటది స్మెల్ కూడా.
అండ్
మన హెల్త్ కి కూడా చాలా మంచిది.